యొక్క దినాన పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చక్కటి విషయాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం ఆలోచన చేయబోయే ముఖ్యాంశము అపేక్ష తెచ్చిన అపాయము. ముఖ్యాంశం మరొకసారి, అపేక్ష తెచ్చిన అపాయము. ప్రభునందు ప్రియులారా, ఆపేక్ష ఏంటి? అపేక్ష అపేక్ష అంటే ఏమిటో మనం ఒకసారి ఆలోచన చేస్తే, అపేక్ష అనేది ఆశ, కోరిక, ఆశించడం. అయితే అపేక్ష అనే దాని గురించి ఏదో మనం ఒకసారి గ్రంథాన్ని చూస్తే, పరిశుద్ధ గ్రంథంలో నుండి తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనాన్ని మనం పరిశీలన చేద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం, ధనవంతులగుటకు
అపేక్షించువారు
ఆపేక్షించు వారందరూ శోధన, ఊరి, అవివేకయుక్తములు, హానికరమైన అనేక దురాశలలో పడుదురు.
శోధనలోను ఊరిలోను అవివేకు హానికర అనేక దురాశ.
ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మనం గమనిస్తే అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి ఉత్తరాన్ని రాస్తూ తిమోతి గారికి చెబుతున్నాడు, ఇదిగో తిమోతి, ధనవంతులగుటకు ఆపేక్ష అంటే ఆశ. ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఎవరైతే కోరిక కలిగి ఉన్నారో వారు శోధన, ఊరి, నానా విధములైన హానికరమైన దురాశలలో పడుదురు అని అంటున్నాడు. అయితే ఇక్కడ మనం ఆలోచన చేస్తే, ఇక్కడ మనం గమనించగలిగితే, ఆపేక్ష అంటే ఏంటంటే కోరిక, ఆశ. ప్రభునందు ప్రియులారా, ఆశ అనేది ఆశ పడటం తప్పు కాదు. ఆ ఆశ అన్నది నీకు మేలు చేసేదా, కీడు చేసేదా? ఆ ఆశ అన్నది నీకు ప్రయోజనకరమైనదా, ప్రమాదకరమైనదా? ఆ ఆశ అన్నది నీకు మంచి చేసేదా, చెడ్డ చేసేదా అనే దాని గురించి మనం ఎప్పుడైనా ఆలోచించాలి. ఈరోజు మన పాఠం పేరు ఏం పేరు? ఆపేక్ష తెచ్చిన అపాయం.
ఆపేక్ష అపాయం తీసుకొచ్చిందా? అంటే ఆశ అపాయం తీసుకొచ్చిందా అనే విషయాన్ని మనం ఒకసారి గ్రంథంలో మనం చూస్తే అంటున్నాడు, అపేక్ష వలన అపాయమే ఉందని పౌలు గారు తిమోతికి ఉత్తరాన్ని రాస్తూ చెబుతున్నాడు. అయితే ఆ అపేక్ష అన్నది ఎంతమందిలో అపాయం తెచ్చిందో మనం ఒకసారి ఈ దినాన్న గ్రంథంలో నుండి మనం పరిశీలన చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూద్దాం. ఆది కాండము 3వ అధ్యాయం 6వ వచనం. ఆ పండు ఆహారమునకు మంచిదియో, కన్నులకు అందమైనదియో, వివేకమిచ్చు రమ్యమైనది అయి ఉండుట చూచి. ఏది? చూచి. ఆశ అన్నది ఎలా వస్తుందయ్యా అంటే చూచుట ద్వారా. ఇప్పుడు ఏదేను వనంలో దేవుడు అన్నాడు, ఏమన్నాడు తెలుసా? ఈ పండు మీరు తినకూడదు, ఈ పండును మీరు ముట్టకూడదు, ఈ పండును మీరు తింటే నిశ్చయముగా ఖచ్చితముగా చస్తారు అని దేవుడు ఎవరికి చెప్పాడు? ఆదాము హవ్వమ్మ ఇరువురికి చెప్పాడు. ఇరువురికి చెబితే హవ్వమ్మకి ఏమొచ్చిందంట? ఆ పండు, ఆమె అనుకుంది ఆ మనసులో, ఆ పండు ఆహారమునకు మంచిదియో కన్నులకు అందమైనదియో. అయితే ఆ పండును ప్రతిరోజు చూస్తుంది, చాలా అందంగా ఉంది. అందంగా ఉన్న పండుపై ఏం చేసింది హవ్వమ్మ? ఆశ పెట్టుకుంది. ఆశ పడింది. మీ ఆశ ఏముంది తెలుసా? ఆ పండు అందమైనది, ఆహారమునకు మంచిది, ఆహారానికి మంచిది అని అనుకున్నది కాబట్టి పండు తీసుకొన్నది, పండు తిన్నది. హవ్వమ్మ ఆశ ఏముందంటే పండు తినాలి, పండు తినాలి. తినాలనే ఆలోచన ఎలా వచ్చిందంటే కంటితో చూసింది, చూసింది కాబట్టి తినాలనుకున్నది, తినాలనుకున్నది కాబట్టి తెంపినది, తెంపుకొని ఏం చేసింది? మొత్తం తిన్నది, తన భర్తకు కూడా ఇచ్చినది. ఇప్పుడు హవ్వమ్మ యొక్క ఆశ ఏంటంటే పండు తినాలన్నది, అంతే కదా? పండు తినాలన్న ఆశే. ప్రతిరోజు పండును చూస్తుంది. మీరు ఆలోచించారా? అప్పుడప్పుడు కొన్ని సందర్భాల్లో మనమందరం కూడా బయట ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కొన్ని హోటల్ దగ్గరికి వెళ్తాం. కొన్ని హోటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ హోటల్ ఫ్లెక్సీ పైన ఉన్నటువంటి ఆ యొక్క ఇమేజ్, ఆ ఫోటోను బట్టే మనం ఏం చేస్తాం? లోపలికి వెళ్ళి మనం బిర్యానీ తింటాం. ఎందుకు? ఆ యొక్క ఇమేజ్, ఆ యొక్క ఫోటో అన్నది ఆకర్షణీయంగా అందంగా ఉన్నది. ఓహో, బయటే బోర్డు పైన ఫ్లెక్సీ పైన ఇంత అందంగా ఉందంటే లోపలికి వెళ్తే ఇంకెంత రుచిగా ఉంటుందో అని లోపలికి వెళ్ళి చూస్తే అక్కడున్నది ఒకటి, లోపలికి వెళ్ళిన తర్వాత చూసేది మరొకటి. మనం గమనించారా? మన కన్ను చూసింది, మన కన్ను చూసి శరీరం ఏం చేసింది? ఆశపడింది. హవ్వమ్మ కన్ను చూసింది, శరీరం అన్నది ఆశపడింది. వీరి అవ్వమ్మ యొక్క ఆశ హవ్వమ్మను ఏం చేసిందో మీరు ఒకసారి చూడండి గ్రంథాన్ని. అదే ఆదికాండం ఆదికాండం 3వ అధ్యాయం 24 వచనం. ఆదాము హవ్వలను ఏదేను వనము నుండి వెళ్ళగొట్టి ఏం చేశాడు? మీరు గమనించారా? ఏదేను వనం నుండి ఆదామును హవ్వమ్మను ఇరువురును కూడా వెళ్ళగొట్టి తూర్పు దిక్కునున్నటువంటి ఒక దేవదూతను ఖడ్గజ్వాలను నిలవబెట్టాడు దేవుడు. ఎందుకు? ఏదేను వనంలో ఆలోచించారా? ఈ పండు చూశారు, ఈ పండు చూశారు, ఈ పండు పైన ఆశ పెట్టుకున్నారు, ఈ పండు తినాలనుకున్నారు. నెక్స్ట్ పక్కన కూడా ఇంకో పండు ఉంది, ఏది తెలుసా? అది జీవవృక్ష ఫలం. ఈ జీవవృక్ష ఫలం పైన కూడా ఆశ పెట్టుకోవచ్చు. ఇప్పుడు కన్ను చూస్తుంది, కన్ను చూసిన తర్వాత ఏం చేస్తుంది? ఆశపడుతుంది. కొంతమంది మీరు ఆలోచించారా? కొంతమంది వస్త్రాలు పక్కవారు ధరించారనుకో, చూసి ఆశపడతారు, ఓహో నేను కూడా అలాంటిది ఆశపడి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటారు. తెచ్చుకుంటారా తెచ్చుకోరా? పక్కనున్న వారు వెరైటీ వంటకాలు చేశారనుకో, చూస్తారు, ఆశపడతారు, అలాంటిది నేను కూడా. అంటే ఆశ అనేది చూడుట ద్వారా ఆశ అనేది భయంకరంగా వస్తుంది. కాబట్టి వీళ్ళు నేను తినద్దని చెప్పిన పండు మీదే ఆశలు పెంచుకొని తిన్నారు. ఇప్పుడు నేను తినాలని చెప్పి జీవవృక్ష ఫలం ఉంది కదా, ఆ ఫలాన్ని తిని నిరంతరం జీవిస్తారేమని చెప్పి వీళ్ళ ఆశకు అద్దులు లేవు, అవధులు లేవు. కాబట్టి గెట్ అవుట్ అన్నాడు. ఏమన్నాడు? ఇక్కడ మనం గమనిస్తే ఏదేను వనంలో ఆదాము అవ్వల ఆశ ఏం చేసింది? ఆదామవ్వలకు కీడు చేసిందే కానీ మేలు చేయలేదు. నెక్స్ట్ చూద్దాం, అదే ఆదికాండం 19వ అధ్యాయం 26 వచనం. ఆదికాండం 19వ అధ్యాయం 26 వచనం. లోతు భార్య వెనుకకు తిరిగి ఉప్పు స్తంభమాయెను. ఏమాయను? లోతు భార్య వెనకకి తిరిగి, ఈమెకి ఏ ఆశ ఉంది? ఏ ఆశ ఉంది ఈమెకు? ఈమెకున్న ఆశ ఏంటి? ఈమెకి ఏ ఆశ ఉందో తెలుసా? మా ఊరు ఎలా కాలిపోతుందో చూడాలనుకుందేమో. అంటే వాళ్ళ ఊరిని చివరిగా ఒక్కసారి చూడాలనే ఆశ ఉంది మీకు. సొదొమ గొమొర్రా పట్టణాలను ఒక్కసారి చూడాలన్న ఆశ ఉంది. కానీ ఆశ, మా ఊరిని చూడాలనే ఆశ తప్పులేదు. కానీ ఆ ఆశ అన్నది నీకు మంచి చేసేదా చెడ్డ చేసేదా? ఇప్పుడు ఆశ అయితే ఉంది, వెనక్కి తిరిగింది. ఆశను ఆలోచించారా? ఆశను నెరవేర్చుకోవడానికి వెనక్కి తిరిగింది. ఏమైపోయింది? ఓప్పు స్తంభం అయిపోయింది. ఏమైపోయింది? లోతు భార్య యొక్క ఆశ ఆమెనే కీడులోనికి పడవేసింది. దేంట్లోనికి? కీడులోనికి పడవేసింది. నెక్స్ట్ చూద్దాం, అదే ఆదికాండం 34వ అధ్యాయం 1, 2 వచనాలను మనం చూద్దాం. అయితే ఇక్కడ మనం గమనిస్తే యాకోబు ఉన్నాడు. యాకోబుకు అనేక మంది కుమారులు ఉన్నారు. అనేక మంది కుమారులు ఉన్నారు. అనేక మంది కుమారులలో ఒకే ఒక కుమార్తె ఉంది. ఆమె పేరే దీనా. ఈ దీనా అనేటువంటి ఈమెకు ఒక ఆశ ఉంది. దీనాకేమో తెలుసా? ఒక ఆశ ఉంది. ఏంటి తెలుసా? మేమంతా కూడా ఇక్కడ దూర ప్రదేశానికి వచ్చాం కదా, ఈ దూర ప్రదేశం అంతా కూడా తేరి చూడాలి, దేశాన్ని చూడాలి. ఏం ఆశ ఉంది? కొంతమంది ఎక్కడైనా ఊరికి వెళ్ళి ఊర్ల మీద పడి చూస్తూనే ఉంటారు. చూస్తుంటారా? ఒకవేళ కర్నూలుకి వెళ్ళారనుకో, కొండారెడ్డి బ్రిడ్జి చూడాలనుకుంటారు. చూడాలనుకుంటారా అనుకోరా? ఒకవేళ విజయవాడకి వెళ్ళారనుకో, ఆ కనకదుర్గ లేకపోతే ఏదేదో టెంపుల్స్ కొన్ని ఉంటాయి, అవి చూడాలనుకుంటారు. అంటే ఏమనుకుంటారంటే వీళ్ళ ఆశ ఎలా ఉంటుందని తెలుసా? అది చూడాలి, ఇది చూడాలనే ఆశ కలిగి ఉంటారు. కానీ ఇక్కడ మనం గమనిస్తే, ఇక్కడ మనం ఆలోచన చేస్తే, దీనా అయితే దేశాన్ని చూడటానికి వెళ్ళింది. దేశాన్ని చూడాలనే కోరిక, దేశాన్ని చూడాలనే ఆశ ఈమెకుంది. ఆ ఆశను బట్టి ఈమె ఏమైపోయింది? బయలుదేరిపోయింది. చూడాలి చూడాలి చూడాలని బయలుదేరింది. బయలుదేరితే ఆల్రెడీ ఈమెను మోహించిన వ్యక్తి మరో వ్యక్తి ఉన్నాడు. ఈమెను మోహించిన వ్యక్తి మరో వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి వచ్చి ఏం చేశాడు తెలుసా? ఆమెను చేర్చాడు. ఆమెను ఏం చేశాడు? చేర్చాడు. మనం గమనించారా? ఆమెను చేర్చాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ప్రియులారా, చెరచబడింది. ఇంతకీ నేను అడుగుతా, ఇంతకీ దీనా చెరచబడటానికి కారణం ఎవరు? ఆమె యొక్క ఆశ. ఏంటి? ఆమె యొక్క ఆశ. ఆశ వలనే ఆమె చెరచబడింది. ఎందుకంటే ఆశ ఉంటుంది కొంతమందికి, అది చూడాలి ఇది చూడాలని ఆశ ఉంటుంది. వెనకాల ఎవరున్నారు? వెనకాల ఎవరైనా ఉన్నారా? నాతో పాటు ఉన్నారా? ఒక స్త్రీగా నువ్వేం చేయాలి? ఒంటరిగా నువ్వు వెళ్ళకూడదు. ఒంటరిగా వెళితే నాకేం జరుగుతుంది? యవనస్తురాలు అనే విషయం మర్చిపోయింది. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే దీన నేను స్త్రీని అనే విషయం కూడా మర్చిపోయింది ఆమె. ఒక పురుషునిలా ప్రవర్తించింది. అందుకే ఆమె జీవితం ఈరోజు దీనా జీవితం కడుదీనంగా మనకు కనబడుతుంది. దీనా యొక్క ఆశే దీనాను కడుదీనంగా చెయ్యటానికి కారణమైంది. మరలా చూద్దాం. అదే నిర్గమకాండము 16వ అధ్యాయము 2-3 వచనాలు మనం చూద్దాం. ఇశ్రాయేలీలు అరణ్యములో మోషే మీదను అహరోను మీదను సణిగిరి. ఏం చేశారు? ఇశ్రాయేలీలు అరణ్య ప్రయాణంలో ఉన్నారు. అరణ్య ప్రయాణంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలు ఎవరి మీద సణిగారు? మోషే గారి మీద, అహరోను మీద సణిగారు. ఎందుకు సణిగారు?
మోషే మీద అహరోను మీద సణగటానికి కారణమేంటి అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, వీరు ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారు మనం ఒకసారి గమనిస్తే, మనం ఆలోచన చేస్తే వీరు ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారో ఒకసారి మన గ్రంథాన్ని చూస్తే సంఖ్యాకాండము నిర్గమకాండం, క్షమించండి, నిర్గమకాండం 12వ అధ్యాయం, నిర్గమకాండం 16వ అధ్యాయం 12వ వచనం. నీవు దేవుడు మోషే గారు అంటున్నారు, మీరు మోషే గారితో దేవుడు చెప్తున్నాడు, నీవు మాంసము తిందువు, రేపు ఉదయం నుంచి మాంసము తినదవు అని అంటున్నాడు. ఎందుకు తెలుసా? ఈ ప్రజలందరూ కూడా ఎలాంటి ఆశ కలిగి ఉన్నారంటే మాంసము తినాలి. మోషే మీద అహరోను మీద సణగటానికి కారణం ఏంటి తెలుసా? వీళ్ళకు ఒక కోరిక ఉంది. ఏ కోరిక తెలుసా? మాంసము తినాలి, మాంసాహారం ఏం తినాలి. మాంసాహారం తినాలన్న కోరిక మంచిదేనా చెప్పండి? మంచిదా చెడ్డదా? దేవుడు మాంసాన్ని ఇచ్చాడు, మాంసాన్ని తిన్నారు. ఒక్కరోజు రెండు రోజులు కాదు, ఎంతకాలం? సుమారు 30 రోజుల పాటు మాంసాన్ని ఇచ్చాడు, మాంసాన్ని తిన్నారు. మరి అయిపోయిందా? మరి అది వీరి అపేక్ష అన్నది దేనిపైన ఉందని తెలుసా? ఎక్కువ మాంసం తినాలి, మాంసం తినాలి, మాంసం తినాలి, ప్రతిరోజు మాంసం తినాలి. మాంసాపేక్ష గలవారు వారు. మాంసం కోసం ఏం చేశారు చూడండి ఒకసారి, ఏం చేశారు చూడండి. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 4వ వచనం. మాంసాపేక్ష గలవారు, మాంసాపేక్ష గలవారై ఇశ్రాయేలీయులందుకే మాకు మాంసము ఎవరు పెట్టెదరు, మాకు మాంసం ఎవరిస్తారు, మాకెవరు పెడతారు మాంసం అంటే వారికి అందరికీ ఏం తెలుసా? మాంసం పైన ఎక్కువ ఆశ ఉంది, చాలా ఆశ ఉంది. మాంసం పైన ఆశ ఉండటం వలన దేవుడు వాళ్ళని ఏం చేశాడు తెలుసా? చూడండి, దేవుడు వాళ్ళని ఏం చేశాడు? సంఖ్యాకాండము 11వ అధ్యాయం 33, 34 వచనాలు. మాంసము నములుచుండగా నములుచూ ఉండగా మాంసము పండ్ల సందులలో ఉండగా దేవుడు వారిని మొత్తేశాడు, చంపాడు. గమనించారా? మాంసము వాళ్ళు నములుతున్నారు, మాంసం ఇచ్చాడు వాళ్ళకి, మాంసం ఇచ్చాడు, మాంసం ఇచ్చాడు, వాళ్ళు నములుతున్నారు, నములుతున్నారు, నములుతున్నారు. వారి పండ్ల సందులలో ఉండగానే వారిని ఏం చేశాడు? మాంసాపేక్ష గల వారినందరినీ చంపేశాడు.
మాంసపేక్ష ఎందరైతే కనపరిచారో వారందరినీ కూడా చంపేశాడు. పిల్లలు ఇక్కడ మనం గమనించారా? ఇశ్రాయేలీయుల ఆశ ఏం చేసింది? ఇశ్రాయేలీయులకే కీడు చేసింది. ఏం చేసింది? కీడు చేసింది, మేలు కాదు, కీడు చేసింది. నెక్స్ట్ చూద్దాం, సంఖ్యాకాండం 16వ అధ్యాయం 2వ వచనం. సంఖ్యాకాండము 16వ అధ్యాయం 2వ వచనం. ఇశ్రాయేలు సభికులలో 258 మంది మోషేకు అహరోనుకు ఎదురుపడి. ఎవరు వీరు? కోరహు, దాతాను, అబీరాము. కోరహు, దాతాను, అబీరాము. వీరు ముగ్గురితో పాటు మరలా 250 మంది పోగారు వీరికి. ఈ 250 మంది పోగై ఏమనుకున్నారో తెలుసా? మోషే మీద అహరోను మీద తిరుగుబాటు చేశారు. వీరికి ఆశ ఉంది. ఏ ఆశ తెలుసా? కోరహు, దాతాను, అబీరాముకి ఏ ఆశ ఉంది? మేము కూడా అధికారం నడపాలి, మేము కూడా అధికారాలు చేపట్టాలి, మేము కూడా మా మాట కూడా నడవాలి. ఎందుకు వాళ్ళ మాట నడవాలి? ఎవరి మాట? మోషే అహరోను మాట ఎందుకు నడవాలి? మా మాట నడవకూడదా? ఏం మేము పరిశుద్ధులు కాదా? మేము నీతిమంతులు కాదా అని చెప్పి వీరు ఏం చేశారు ప్రియులారా? వీరు ఏం చేశారంటే వీరు మోషేకు అహరోనుకు విరోధంగా, ఎందుకు వీళ్ళ ఆశ ఏంటి తెలుసా? అధికారం. వీరికి ఆశ ఏంటి? మేము అధికారాన్ని చేపట్టాలి, మేము అధికారాన్ని కైవసం చేసుకోవాలి. ఎందుకు? మోషే అహరోను వెనకాలే మొత్తం 6 లక్షల జనాభా ఉన్నారు, మా వెనక ఎవరు లేడా? మేము ఎంతో కొంతమందిని పోగేసుకోవాలి అని చెప్పి 250 మందిని పోగేసుకున్నారు. 250 మందిని పోగేసుకొని మేము అధికారం చేజిక్కించుకోవాలి. మోషే ఒక్కడే పరిశుద్ధుడా? మేం కాదా? మోషే ఒక్కడే నీతిమంతుడా? మేం కాదా? మోషే ఒక్కడే అధికారం చేసేవాడా? మేం కాదా? అనే ఆలోచన కలిగి ఎవరి మీద ఆశపడ్డారు? ఎవరి మీద ఆశపడ్డారు? మోషే అధికారం పైన ఆశపడ్డారు. అధికారంపై, ఏయ్ పిల్లలు ఏమన్నాడే? అధికారంపై ఆశపడిన తరువాత అధికారంపై ఆశపడి ఏమైపోయారో తెచ్చారా? వాళ్ళ అది కోరహు, దాతాను, అబీరాముల యొక్క ఆశ అక్కడున్న 250 మందిని ఏం చేసిందో మీరు ఒకసారి చూడండి. అదే సంఖ్యాకాండము 16వ అధ్యాయం 32వ వచనాన్ని మనం చూద్దాం. సంఖ్యాకాండం 16వ అధ్యాయం 32వ వచనాన్ని మనం చూస్తే, కోరహు సంబంధులను భూమి మృంగివేసెను, భూమి నెరవిడిచి వారినందరినీ కూడా మింగివేసింది. అందరూ కూడా ఏమైపోయారు?
ఏమైపోయారు? సజీవముగానే భూగర్భములోనికి వెళ్ళిపోయారు. అయితే నేనంటాను తెలుసా, నాది నడవాలి అన్న అధికారం కోసం తహతహలాడినటువంటి వారు, ఆ అధికారం కోసం ఆశపడిన వారు ఏమైపోయారు చెప్పండి? ఏమైపోయారు? ఏమైపోయారంటే వారు భూమిలో వారు ఏమైపోయారు? సజీవముగా పాతాళ లోకానికి జారిపోయారు. ఈరోజు మన పాఠం ఏంటి? ఆ అపేక్ష తెచ్చిన అపాయం. చాలా ఉన్నారు, ఇంకా చాలా ఉన్నారు. బైబిల్లో 66 పుస్తకాలు వస్తాయి దీంట్లో. కాబట్టి ఈ యొక్క దినాన్న మనం గమనిస్తే ప్రియులారా, ఆదామవ్వల ఆశ వారికే అపాయం తెచ్చింది, లోతు భార్య ఆశ తనకే అపాయము తెచ్చింది, ఇశ్రాయేలీయుల ఆశ వారికే అపాయము తెచ్చింది, దీనా ఆశ తనకే అపాయము తెచ్చింది, కోరహు దాతాను వారి యొక్క ఆశ వారికే అపాయము తెచ్చింది. మీరు ఎప్పుడైనా గమనించారా, మీ ఆశ మీకేం తెచ్చిపెట్టింది, మీకేం చేసేది ఉంది? మీకు మేలు, మీరు ఎప్పుడైనా గమనించారా, మీకు మేలు జరిగే దానిపైన ఆశపడాలి, కీడు జరిగే దానిపైన అస్సలు మనం ఎప్పుడు కూడా ఆశపడకూడదు. వీరు ఆశపడ్డారు, అపాయం తెచ్చుకున్నారు. వీరు అపేక్షించారు, అపాయాన్ని కొని తెచ్చుకున్నారు. కాబట్టి మీరు దేనిపైన ఆశపడుతున్నారు? మీకు క్షేమం కలిగే దానిపైన ఆశపడుతున్నారా? మీకు కీడు జరిగే దానిపైన ఆశపడుతున్నారా? ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన పవిత్రమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము నాయన. ఈ యొక్క సమయములో తండ్రి, మీ బిడ్డలమైన మేము మీ మాటలు విన్నాము. విన్న మాటల ప్రకారముగా బ్రతుకుటకు మీరు కృప చూపండి. మోకరించిన ప్రతి స్త్రీని, ప్రతి పురుషుని మీ కృపలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మేమందరం నిత్యం నీ యందు భయము భక్తి కలిగి వినయ విధేయతతో ముందుకు సాగుటకు మీరు కృప చూపండి. ఈ దినం మీతో ప్రారంభిస్తుండగా మీ తోడును దయచేయండి. అవును నాయన తండ్రి, మరి మీ బిడ్డలమైన మేము ప్రతిరోజు కూడా మీ సన్నిధిలో మీకు మొరపెట్టుకుంటుండగా తండ్రి నాయన, మా మొరలు ఆలకించి నాయన మరి తండ్రి మరి చక్కటి వర్షాన్ని కూడా పంపిస్తారని ప్రార్థిస్తున్నాం. అవును తండ్రి, కొన్ని ప్రదేశాలలో వర్షం చేత అనేక మంది క్షతగాత్రులై మరణం, అనేక మంది సజీవులు శవాలుగా మారిపోయారు తండ్రి. మా ప్రదేశంలోనైతే మరి సజీవులను వర్షం లేకుండానే జీవచ్ఛవాలుగా మార్చేటువంటి మరి ఆలోచన మీరు కలిగి ఉన్నారనే విషయాన్ని మేము ఎరుగుదాము తండ్రి. నాయన మా మొరను ఆలకించి తండ్రి, మా ప్రార్థనను ఆలకించి తండ్రి, మా పైన కనికరించి కరుణ చూపి తండ్రి వర్షాన్నిచ్చి తండ్రి మమ్మును, మీ బిడ్డలమైన మమ్మును మీ పైన ఆధారపడి బ్రతికేవారుగా ఉంచుటకు కృప చూపుతారని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ చేరువచ్చిన మనందరిపై, ప్రపంచంలో సకల పరిశుద్ధులపై సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించునుగాక.
ఆమేన్. అందరికీ వందనాలు.